కర్మ ఫలితం అనుభవించక తప్పదు. అంబటి రాంబాబుకి సంబంధించి నేను బహుశా ఒక ఏడాది క్రితమో ఎప్పుడో మరి గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళొచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే జైల్లో ఉన్నటువంటి ఒక మాజీ మంత్రిని కలిసి వచ్చినప్పుడు ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని చూడండి, ఇంకా ఆయన ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే ఎలా? కానీ ఏం చేస్తారు, గెలిచినా ఓడినా వీళ్ళే మాట్లాడుతున్నారు కాబట్టి పార్టీ తరఫున ఆయన కూడా భరించక తప్పటం లేదేమో అని ఒకసారి చెప్పాను. మన సందర్భం వచ్చినప్పుడల్లా కూడా అంబటి రాంబాబు గారి వైఖరి గురించి మనం విమర్శిస్తూనే ఉంటాం. ఎంత నోరేసేసుకొని కాబట్టి పట్టాభి గారు మీరు ఇలా చెప్పాలి అలా చెప్పాలి అంటూ విరుచుకుపడుతుంటాడు అని ఆయన మాట్లాడకపోవటమే ఉత్తమం అని కూడా చాలాసార్లు చెప్పాను. బట్ ఈ రోజున కర్మ అంటే క్రియ, నువ్వు చేసే క్రియ దానికి ఫలితం ఇప్పుడు అనుభవిస్తారు. కానీ దీన్ని ఇంకా మనం కూలంకషంగా కనుక పరిశీలిస్తే ఒక 20 రోజుల నుంచి కొన్ని ప్రకటనలు చూసినప్పుడు మనము ఒక వీడియో మాట్లాడదామా అనిపించింది. బట్ ఈరోజు వచ్చేసింది కాబట్టి ఛాన్స్, మనకు వచ్చిన ఆ డౌట్ ఏంటనేది ఇప్పుడు చెప్పేస్తున్నాం. అంబటి రాంబాబు, పేర్ని నాని గారు మాట్లాడితే కావాలంటే నన్ను అరెస్ట్ చేసుకోండి, కావాలంటే నన్ను అరెస్ట్ చేసుకోండి అని పదే పదే మాట్లాడుతున్నారు ఒక 20 డేస్ నుంచి. పేర్ని నాని గారు అయితే ఆ రైస్ మిల్లుకి సంబంధించినటువంటి ఆ బియ్యం కొనుగోలు ఏదో ఒక కేసు విషయంలో CHANDRABABU నాయుడు గారు ఇంట్లో వాళ్ళ జోలి పోవద్దన్నారు, ఆయన మంచి మాట అన్నాడు, అది ఇది అని చెప్పినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది ఆ పరిస్థితిలో. ఎందుకు ఈయన ఇలా మాట్లాడుతున్నాడు అని కూడా చెప్పాం ఒకసారి. ఇప్పుడు చూస్తే నన్ను అరెస్ట్ చేయండి, కావాలంటే అరెస్ట్ చేసుకోండి, నన్ను అరెస్ట్ చేస్తారా అని కనీసము గత వారం రోజుల్లో 3 సార్లు అంబటి రాంబాబు అన్నారు. మరి ఇప్పుడు గతంలో పట్టాభిరామ్ గారు మాట్లాడినటువంటి ఒక మాట, ఆ సంఘటనని ఈ సంఘటన ముడిపెట్టండి, ఇది ఒక వ్యూహం ప్రకారమే ఏదైనా నోరు జారారా అంటే నేను అనుకుంటుంది. కావాలని మైకులు ఉన్నా కూడా ఆ పదం వాడటం వెనక అర్థం ఏంటి? బట్ దానికి వెనక జరిగింది కూడా ఏమైనా ఆయన ప్లాన్ చేసి ఉన్నాడు కదా, వ్యూహం ప్రకారం జరిగినా కూడా దానికి ముందు జరిగిన TDP వాళ్ళు చూశాం కదా, ఇంత పెద్ద పెద్ద కర్రలు పట్టుకుని అదేదో పెద్ద పహారా కాస్తున్నట్టు ఊరి మీదకి ఎవరన్నా రైడింగ్కి వస్తుంటే గ్రామస్తులంతా పహారా కాస్తారు చూడండి, లేదంటే తోడేళ్ళ గుంపు వస్తుంటే కర్రలు తీసుకుని తరమటానికి అన్నట్లు పాత జానపద సినిమాలో లాగా అంత పెద్ద కర్రలు పట్టుకుని ఒక ఫ్లెక్సీ దగ్గర ఒక ఫ్లెక్సీ కాపలా కాయాల్సిన అవసరం ఏంటి అసలు? ఈ డర్టీ పాలిటిక్స్ ఇలా దారుతాయనే మనము 2024 ఎన్నికల ఫలితాల తర్వాత చెప్పాం, ఏపీ రాజకీయాలు మరింత భ్రష్టు పట్టబోతున్నాయి అని. ఇదిగో కళ్ళ ముందు కనపడింది కదా అది. నైస్. ఇప్పుడు దీనికి ఈ సంఘటనకి ముందు అంబటి రాంబాబు అక్కడికి వెళ్ళటము, వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు దాడికి దిగటము, ఆ తర్వాత దాడి చేయటము, ఇదంతా జరిగిన క్రమంలో ఆయన నోరు జారాడు. సందేహం లేదు, ఎవడు సమర్థించడు, ఎవడన్నా సమర్థిస్తాడా? కానీ మన కింద కామెంట్లు మనం ఒక పోల్ పెట్టినప్పుడు సమర్థించే వాళ్ళు కూడా ఉన్నారంటే ఏం చేయాలి? ఎక్కడికి పోతున్నాం మనం? మన కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా ఎన్నిసార్లు చెప్పినా వినరు. వీళ్ళకి పడని నేతల మీద బూతులతో విరుచుకుపడతారు. నేను ఈ సందర్భంగా మా ఆఫీస్లో కొలీగ్ ఉన్నాడు, వాడు ఈ వీడియో చూస్తుంటాడు, వాడి కోసం చెప్తున్నా. ప్రతిరోజు అతగాడి నోట్లోంటి వచ్చే ఒక మాట ఏది, ఒక లీడర్ గురించి ఈ రాంబాబు మాట్లాడాడు. ఇప్పుడు రాంబాబు చేసింది తప్పే కదా, అతను అంటాడు రేపు వీళ్ళు ఇంతేనండి, అదండి ఇదండి అని. నువ్వు మాట్లాడింది ఏంటి మరి అప్పుడు? ఈ ఒక్క నిమిషం వాడికి వదిలేశాను, ఫైన్. ఈ మాటలు ఎవడు సమర్థించడు, అది అందరికీ తెలిసిందే. అన్ని ఛానల్స్లో ఎవడైతే లోగో పెట్టాడో అక్కడ ఆ ఛానల్ తాలూకు సీఈఓనే పద్ధతికి మాట్లాడాడు. ఏది ఏదో గుడివాడ అమర్నాథ్ ఏదో కవర్ చేయబోయాడు కానీ ఇవన్నీ కాదు, అసలు ఆయన మాట్లాడాడు, వాళ్ళం కాదు వీళ్ళం కాదు అంటే కుదరదు అని. బట్ ఇక్కడ మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ పట్టాభిరామ్ మాట్లాడిన దానికి దీనికి తేడా ఉంది. ఆ రోజున ఎవడూ ప్రొవోకేట్ చేయలా, హాయిగా పార్టీ ఆఫీస్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పేలాపిస్తూ ఒక మాట వదిలేశాడు. చాలా ప్లాన్డ్గా చేశారు అది, చాలా ప్లాన్డ్గా చేశారు, వీళ్ళు కాదనొచ్చు. ఇప్పుడు ఆ మాట వినగానే జోగి రమేష్ గారు సంతనేసుకొని బయలుదేరారు, దాడి చేశారు, మంత్రి పదవి సంపాదించారు. ఆహా ఓహో అభిమానస్తులు కూడా ఊరుకుంటారా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఫైన్, అది వేరు, అది ప్లాన్డ్గా చేశారు. బట్ ఇది ముందు మాబు ఉంది, కర్రలతో ఎగబడుతున్నారు. ఈ క్రమంలో రెచ్చగొడితే రెచ్చిపోయిన రాంబాబు పచ్చి బూతులకు లంఘించుకున్నాడు. అసలే కోతి కళ్ళు దాగింది, నిప్పు దొక్కింది, ఎలా ఉంటుంది ఇక? ఇదే జరిగింది ఇక్కడ. రాంబాబు మాటలను ఎవడు సమర్థించడు, చట్టం ఏం చేయాలో చేసేయండి, ఎవడు ఏమనుకోరు ఇక్కడ. కానీ మా ముఖ్యమంత్రినే అంటారా అని అంటున్నారు చూసారా ఈ పదాలు. జస్ట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బండారు సత్యనారాయణమూర్తి, గూగుల్లోకి వెళ్ళి ఎతకండి, యూట్యూబ్లో ఎతకండి, మాజీ మంత్రి విశాఖపట్నంలో, ఇప్పుడు ఎమ్మెల్యే కూడా అనుకుంటా. మా కూటమిలో మాకు పనులు అవ్వట్లేదు అంటున్నాడు మొన్న ఒక సంవత్సరం క్రితం. ఆయన ఏమన్నాడు అనండి అంటే, ఇక్కడ నేనేమి అంబటి రాంబాబుని ఏం చెయ్యొద్దు, అంబటి రాంబాబు చక్కగా ఉన్నాడు, మంచి మర్యాదపరుడు అని చెప్పట్లా. ఆ రోజున అతనికి ఏమన్నా శిక్ష వేశారా? ఇంకొకటి, అనంతపురానికి సంబంధించి ఒక ఎమ్మెల్యే ఈ ఎందుకు ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా, జూనియర్ ఎన్టీఆర్ హీరో, అతనిని బూతులు లంకించుకున్నాడు. అతని సినిమా నువ్వు ఎట్లా కొంటావు అని చెప్పేసి ఒక అభిమాని ఫోన్ చేసాడు. అది ఆడియో లీక్ చేశారుగా, అతని మీద దగ్గుబాటి వెంకటప్రసాద్ ఏదో ఉంది. అతని విషయంలో ఏం చేశారు? పిలిపించి సంజాయిషి తీసుకోవడం, ఏదో సీరియస్గా ఉన్నారు, ఆగ్రహం వ్యక్తం చేశారని అప్పుడు కూడా బిల్డప్లు ఇచ్చారు. అప్పుడు అందరూ వీడియోలు చేశారు కదా. సీరియస్గా ఆగ్రహం వ్యక్తం చేస్తే బయట వ్యక్తం చేయాలి కానీ పేపర్లో వ్యక్తం చేయటం అని. సో ఇక్కడ దీన్ని దేశపోయి దానికి పోల్చట్లా. YSRCP కనుక లేదంటే పార్టీతో సంబంధం లేకుండా అంబటి రాంబాబు కనుక ఇదేదన్నా ఒక పెద్ద గలీజు వ్యూహంలాగా కానీ ఏమన్నా చేసి ఉంటే బూమరాంగ్ అవుతుంది. అక్కడ ఎట్లాగైతే ప్లాన్ ప్రకారం నేను తిడతా, వాళ్ళు వస్తారు, గొడవ చేస్తారు, అది ఇదేం పాలన ఇదేం పాలన అనొచ్చు మనం అని వాళ్ళు ప్లాన్ చేసి ఉంటే TDP వాళ్ళు, ఇప్పుడు ఈ గలీజు వ్యూహాన్ని కూడా YSRCP కానీ లేకపోతే ఈ మాజీ మంత్రి కానీ చేసి ఉంటే దాంట్లో TDP పడ్డట్టే. ఎందుకంటే ఈ రోజున న్యూస్ ఛానల్స్ అన్నిట్లో కనపడుతున్నాయి రాడ్లు పట్టుకుని తిరగటం, ధ్వంసం చేయటం. నువ్వు ఏమైనా చెయ్యి, కూటమి ప్రభుత్వంలో ఇలా మాజీ మంత్రి ఇంటి మీద దాడి జరిగిందనేది బయటికి వెళ్తుంది, కనపడుతుంది కదా. అతను తిట్టినందుకే మేము వెళ్ళి కొట్టాము అంటే మన డెమోక్రసీలో కుదరదు కదా. అంతకుముందు మీరు వాళ్ళు చేసింది అదే అంటారు కదా. ఇప్పుడు అతను అన్నాడని మీకు సింపుల్గా నేను హోంమంత్రి గారు పార్టీ ఆఫీస్లో ఉన్నట్టున్నారు, మరి వెనక TDP బ్యాక్గ్రౌండ్ ఉంది, మీకు చూపిస్తాను,
ఉన్న ఫ్లెక్సీల దగ్గరికి వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఆల్రెడీ కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కొంతమంది ఫాలోవర్స్ ఉంటే
సౌండ్ పెడతా ఉండండి, సౌండ్ పెట్టి వినిపిస్తాను. చెప్పండి.
ఏ జాతిలోకి పరిగణలోకి తీసుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదు.
ఎస్
ఒక రకంగా చెప్పాలంటే నీలాంటి వాడి గురించి మాట్లాడాలంటే కూడా సిగ్గు అనిపిస్తాను. ఎందుకంటే ఈ రోజు పోలీసులు నిన్ను అడ్డుకుంటే అసలు విషయం ఏం జరిగిందో కూడా ప్రజలందరికీ కూడా తెలియాలి.
చెప్పండి.
ఒక ఫ్లెక్సీలు తొలగించే విషయంలో మీరు వస్తాను అంటే డిపార్ట్మెంట్ నుంచి చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ వచ్చింది. మీరు అదే పని మీద కనుక అక్కడ వస్తే ఇబ్బంది పడతారు, మీరు అక్కడికి రాకూడదు అంటే మీరే స్వయంగా అంబటి
ఎస్, ఇది అంబటి రాంబాబు కూడా చెప్పాడు, నేను గుడికి వెళ్తానన్నాను అని.
రాంబాబే స్వయంగా పోలీసులకి నేను గుడికి వస్తాను, గుడి దగ్గర నుంచి బయట ప్రెస్ మీట్ మాట్లాడుకుని వెళ్ళిపోతాను, దానికి మాత్రమే డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది.
ఫైన్.
డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇస్తే వచ్చి దర్శనం చేసుకొని బయటకు వచ్చి ప్రెస్ మీట్ మాట్లాడి అక్కడి నుంచి 500 మీటర్ల దూరంలో ఉన్న ఫ్లెక్సీల దగ్గరికి వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తే
ఫ్లెక్సీ చించడానికి వెళ్ళట్లేదు అన్నాడు ఆయన. అఫ్కోర్స్ అయినా అవ్వకపోయినా ఇందాక నేను చెప్పాను ఒక వ్యూహం అని, ఆ వ్యూహం ప్రకారం వెళ్ళాడేమో.
అక్కడ ఆల్రెడీ కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కొంతమంది ఫాలోవర్స్ ఉంటే మళ్ళీ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది
ఫాలోవర్స్ ఎలా ఉన్నారు? రాడ్లు పట్టుకొని లేదంటే కర్రలు పట్టుకొని ఉన్నారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూ అట్లా వస్తుంది. ఓకే,
అని ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసినా దారుణంగా పోలీసులు కూడా దూషించి గౌరవ ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు
దూషించు. ఇక్కడ చూడండి, వాళ్ళు అడ్డుకుంటే దూషించలా, అవతల నుంచి కూడా రెసిప్రోకల్గా ఉన్నదేదో. ఓకే ఫైన్, రాంబాబుదే తప్పు,
గారి గురించి
అంబటి రాంబాబు వైఖరి ఏంటనేది ఇప్పుడు అందరికీ అర్థమైంది కదా. అయితే ఇక్కడ ప్రొవకేషన్ జరిగింది, దాన్ని కూడా మనం తక్కువ చేసి చూపించడానికి లేదు. ప్రొవకేషన్ జరిగింది, ఏ నోరు జారాడు, దీని తీవ్రత అర్థమైన తర్వాత సారీ చెప్పాను అంటున్నాడు బయటకు వచ్చి. ఆ తర్వాత మళ్ళీ TDP వాళ్ళు వెళ్ళిపోయి ఆ ఇంటి మీద గొడవ చేయటము, రభస చేయటం, ఇదంతా ఇంకా కంటిన్యూ అవుతుంది మన వీడియో మాట్లాడే సమయానికి. ఇక్కడ
నీచాతి నీచమైన మాటలు మాట్లాడి ఈరోజు అతని స్థాయిని దిగజార్చుకుంటున్నాడా,
మేడం ఇంకా మీరు స్థాయి అంటున్నారు, నేను అనుకుంటున్నాను స్థాయి ఉందని అందరూ అనుకుంటున్నారేమో అని. లేకపోతే ఒక మాజీ మంత్రిగా ఉండి ఎలా పడితే అలా మాట్లాడటం, వ్యవహరించటం మొదటి నుంచి ఆయన నైజం అని చాలామంది చెప్తూ ఉంటారు. మనము ఒకటి రెండు సార్లు చెప్తాం. ఆ పార్టీ ఫాలోవర్లు ఏమంటారు, ఆయన మిగతా వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని తిడితే అంటే నీకంటూ ఒక స్థాయి ఉంది, నువ్వు ఆ స్థాయిని నిలబెట్టుకోవాలా లేదా అనేది నీ చర్యలే ఉంటాయి.
అతని పార్టీ స్థాయిని దిగజార్చుతున్నాడా, లేకపోతే అతని వ్యక్తిత్వమే అంతా, అతని నాయకుడు తాలూకా వ్యక్తిత్వమే అంతా నాకు అర్థం కాదు. ఏమండి, మీరు అధికారంలో ఉండేటప్పుడు పట్టాభి గారు ఓసిడీకే అనే
వినండి, చూడండి, మనము ఉచ్చరించడానికి కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటాం. వీళ్ళేమో అనేస్తున్నారు, అప్పుడేమన్నది
పదం ఉపయోగిస్తే మా పార్టీ ఆఫీస్ మీదకి వచ్చి మా పార్టీ ఆఫీసుని ధ్వంసం చేసిన సంఘటన మీకు గుర్తు చేయాలి. ఆ రోజు ఎందుకు అలాగ చేశారు అంటే మా కార్యకర్తలకి నా గురించి మాట్లాడితే బీపీ వచ్చింది అని జగన్మోహన్
గుర్తేం లేదు. ఎస్, అది సేమ్ ఇప్పుడు ఇలా జరుగుతుంది అని అంబటి రాంబాబు గారు కానీ ఏదైనా వ్యూహం ప్రకారం చేశారా? వ్యూహం ప్రకారం చేస్తే అది బెడిసి కొడుతుంది. బట్ TDP మాత్రం ఈ ట్రాప్లో పడ్డట్టే ఉంది. ఎందుకంటే ఆ రభస అంతా చూసిన తర్వాత దాన్ని కన్విన్స్ ఎలా చేస్తారు? పోలీసులు కేసులు పెట్టారు కాబట్టి అందరూ పెట్టారు, నగరికల్లో, కారంపూడిలో, గుంటూరులో అన్ని చోట్ల పెట్టారు. బట్ దీనికి సమాంతరంగా ఒకవైపు సాక్షి ప్రసారాలు చేస్తుంది, ప్రాణహాని ఉంది అంబటి రాంబాబుకి, సిఎస్ ఫోన్ ఎత్తట్లేదు, డీజీపీ ఫోన్ ఎత్తట్లేదు, ఎస్పీ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, ఏం జరుగుతుంది అని. సో కావాల్సినంత రచ్చ జరుగుతుంది, రచ్చ జరుగుతూ ఉంది. దీన్ని, ఈ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవటం ఎలా? ఇది ప్రభుత్వం కానీ, TDP కానీ, ఎన్డీఏ కూటమి కానీ. అయితే ఇది ఈ 2 రోజుల్లో ఇవాళ ఆయన్ని అరెస్ట్ చేసి, లేదంటే కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్కి పంపించినా ఏది ఎలా ఉన్నా TDP దీన్ని ఇంకొకలాగా వాడుకుంటుంది, ఖచ్చితంగా వాడుకుంటుంది. అసెంబ్లీ సెషన్స్లో దీన్ని లేవనెత్తుతారు. వీళ్ళు ఎటు వెళ్ళరు కాబట్టి ఏకపక్షంగా వాళ్ళు దంచి వదిలిపెడతారు అనమాట బడ్జెట్ సెషన్స్లో. ఇది జరగబోతుంది. ఇక మన వాళ్ళు అడిగారు ఈ వీడియో చేయండి అంటే, దీని వెనక సేమ్ స్క్రిప్ట్ అప్పుడు ఆ పార్టీ ఎలాగైతే అధికార పక్షం మీద ఒక వ్యూహం ప్రకారం వెళ్ళిందో ఈ పార్టీ కూడా అదే వ్యూహం ప్రకారం వెళ్తున్నట్టు కనపడుతుంది. బట్ అక్కడ అతను మామూలు వ్యక్తి ఆ మాట్లాడినప్పుడు, ఇక్కడ ఈయన మాజీ మంత్రి. కానీ సిచ్యువేషన్ వేరు. అక్కడ ఎవడు ప్రొవోకేట్ చేయలే, కూర్చొని హ్యాపీగా మాట్లాడేసేది. ఆ తర్వాత రభస బిగినైంది. ఇక్కడ ఆల్రెడీ రభస జరుగుతూనే ఉంది. ఇంకొకటి YSRCPకి కాస్త కూస్త ఏదన్నా డిఫెండ్ చేసుకోగలిగేది ఏది రాంబాబుకి సంబంధించింది కాదు, ఈ కల్తీ లడ్డుల మీద జరుగుతున్న ఆందోళనకు సంబంధించి ఆల్రెడీ నిన్న కూడా విడదల రజని గారి మీద, మాజీ మంత్రి మీద దాడి చేయబోయారని న్యూస్ స్ప్రెడ్ అయింది. సో ఇది వరుసగా జరుగుతున్నాయి వాళ్ళ మీద దాడులు అని చెప్పుకోవడానికి ఒక ఇన్సిడెంట్, కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనబడుతున్న విజువల్స్ ఇవి, కళ్ళ ముందు ప్రత్యక్షంగా మాట్లాడిన విజువల్ ఇది. అందుకే అంటుంది ఏపీలో డర్టీ పాలిటిక్స్ నీచాతి నీచమైన దశకి చేరినాయి. 2024 ఎన్నికల తర్వాత మనం ఒకసారి ఇక వీడియోలు చేయకపోవచ్చు అన్న రీజను అది ఒకటి. రెండవది మన వృత్తికి అడ్డంక ఏర్పడుతుందేమో అని, అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. ఇలాంటివి జరగకుండా ఉండాలి. బట్ దీనిని కూడా ఒక వ్యూహం అనుకుంటే ఇక మనం చేయగలిగింది లేదు. ప్రతి దాన్ని మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం లే, తప్పును తప్పని చెప్పాలా, అంతే కదా. బట్ రాబోయే రోజుల్లో ఎలా జరుగుతుందన్నది చూద్దాం. దీని మీద పార్టీల స్పందన.